హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోతో నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? చాలా చాలా మంది సఫర్ అవుతున్నారు. బట్ ఈ విషయం నేను ఇంతమంది సఫర్ అవుతారు అని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బట్ నాకే ఇట్లా అయ్యింది అని నేనైతే ఫీల్ అయ్యాను. బట్ నాకే ఇలా జరిగింది అని చెప్పేసి నేనైతే ఫీల్ అయ్యాను. బట్ కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి నాకైతే అర్థమైందనమాట. ఇది ఒక కామన్ రేర్గా వచ్చే ఇది అని నాకు అర్థమైపోయింది. అది ఏమిటి అని అనుకుంటున్నారా? H pylori infection. Okay, నేను ఒక one and half year back H pylori ఇన్ఫెక్షన్కి అయితే గురయ్యాను. బట్ అది నాకు ఎలా తెలిసింది ఏంటి అనేది మీకు మొత్తం ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. దాని కింద అయితే చాలామంది అయితే కమెంట్స్ పెడుతున్నారు. బట్ నేను ఒక ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. బట్ ఈ వీడియో కింద కూడా ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అది ఒకవేళ నేను చూడకపోయినా చూసిన వెంటనే అయినా మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను అనుభవించాను కాబట్టి ఒక పెయిన్ అనేది నాకు తెలుస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎవరిని నెగ్లెక్ట్ చేయను, అందరికీ అయితే రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో మాట్లాడుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇదైతే చాలా చాలా బట్ డిసీజ్ కన్నా ఈ ఇన్ఫెక్షన్ కన్నా ఈ ఇన్ఫెక్షన్కు వాడే యాంటీబయాటిక్ ఫార్టీన్ డేస్ కోర్స్ ఉంటుంది చూడండి, అది అసలైన డేంజర్ అనమాట. అది మ్యాక్సిమం ఎవ్వరు అయితే వాడలేరు, అంత క్రిటికల్. ఎంత ఎంజీ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇస్మప్రజోల్ ఒక ఫార్టీ ఎంజీ, అలాగే clarithromycin amoxicillin amoxicillin seven fifty M G, అలాగే వచ్చేసి క్లారిథ్రోమైసిన్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎంజీ. మొత్తం కలిపితే మొత్తం ఎంత M G? Seven fifty around six hundred, seven hundred ఒక సిక్స్ హండ్రెడ్ ఎంత, seven hundred six hundred thirteen hundred thirteen hundred ఇది ఒక మొత్తం థర్టీన్ ఫిఫ్టీ. ఈవినింగ్ మళ్ళీ సేమ్ మొత్తం ఎంత thirteen thirteen twenty six. Daily మనము రెండు వేల ఏడు వందల ఎంజీ అయితే మనం పవర్ అయితే మింగవలసి ఉంటుంది. రెండు వేల ఏడు వందల ఎంజీ మనం ఒక డే తీసుకుంటే ఆ పేషెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. బొమ్మ బొమ్మ కనపడిద్ది అనమాట, అట్లా ఉంటుంది పరిస్థితి. ఎంత నరకం అంటే ఎంత నరకం అంటే మాటల్లో కూడా చెప్పలేననమాట. ఆ విషయం ఇప్పుడు నేను తలుచుకున్నా నాకైతే చాలా చాలా బాధ వేస్తది. అసలంత ప్రాబ్లము. ఫోర్టీన్ డేస్ బెడ్‌కే పరిమితమైపోయాను నేనైతే. అస్సలు ఎంత తిన్నా తిన్నట్లుండేది కాదు. తినకపోతే కళ్ళు తిరిగి కింద పడిపోతానేమో అనిపించేది ఆ పవర్‌కి. అసలు నరకమైతే చూశాను. నేను యాక్చువల్లీ హైదరాబాద్‌లో ఉంటాం మేము. నేను జాబ్ చేస్తాను. బట్ మా హస్బెండ్ జాబ్ చేస్తారనమాట. నాకు పెళ్ళైన తర్వాత ఒక, ఒక సిక్స్ మంత్స్‌కి నాకు కొంచెం హెల్త్, నాకు ఫస్ట్ నుంచే గ్యాస్ట్రిక్ ఉందని చెప్పాను మీతో ఆల్రెడీ. నేను గ్యాస్ట్రిక్‌తో చాలా సఫర్ అయ్యాను. చాలా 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 సఫర్ అయ్యాననమాట. ఎంత సఫర్ అయ్యానంటే బట్ నాకు చాలా సఫర్ అయ్యాననమాట. నాకు మా మానిటర్ పిహెచ్ వాల్యూస్ కూడా చెక్ చేసి నీకేం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అయితే ఏం లేదని కూడా చెప్పారు. పిహెచ్ వాల్యూస్ కూడా చెక్ చేశారు. బట్ ఎందుకు నాకు ఇంత సఫర్ అవుతున్నాను, మరి ఎందుకు నాకు ఈ గ్యాస్ట్రైటిస్ ఇంత ఇంతలా సతాయిస్తుంది అని చెప్పేసి బాధపడని క్షణం అంటూ ఉండదనమాట. నాకైతే ఇంకా ఇతర డిసీజెస్ అయితే ఏం లేవు, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే. అది చిన్నప్పటి నుంచి, నేను థర్టీన్ ఇయర్స్ నుంచి నాకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అయితే ఉంది. బాగా ఏడిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా వచ్చేసి నేను ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు నాకు అసలు హెల్త్ సహకరించట్లేదు. స్టమక్లో పెయిన్ కూడా నాకు పెద్దగా లేదు. కాకపోతే అదొక డిస్కంఫర్ట్ ఫీల్ అయితే ఉండేది. ఎందుకు నాకు ఇలా ఉంటుంది, కొంచెం ఈ త్రోట్ అంతా కొంచెం దురదగా ఏదోలాగా సంథింగ్ గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతున్నట్లు, డైలీ గ్యాస్ ఫామ్ అవుతున్నట్లు అట్లా అనిపించింది. సరే కొన్ని రోజులు చూద్దామని చెప్పేసి అప్పుడు నాకు ఫీవర్ వచ్చేసింది అనమాట. ఫీవర్ ఫీవర్ వచ్చేసింది. ఫీవర్లో యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడాను, హైదరాబాద్లో వాడాను, ఇంటి దగ్గర వాడాను. కాబట్టి నాకు అనేది ఫీవర్లో కొంచెం పేగైతే పూతలాగా వచ్చేసింది. ఆ పూత తగ్గడానికి కొన్ని రోజులు మెడిసిన్ వాడాను. మెడిసిన్ వాడిన తర్వాత కూడా నాకైతే తగ్గట్లేదు. నాకు వర్క్ చేయడానికి కూడా చేయలేకపోతున్నాను. సరే అని చెప్పేసి మళ్ళీ టెస్టులకి అయితే వెళ్ళాను. ఏపీ, హైదరాబాద్ నుంచి ఏపీ వెళ్ళి అక్కడైతే టెస్ట్ చేయించుకోవడం టెన్ థౌజండ్ దాకా అయింది. సరే టెస్టులు చేయించుకుంటే నాకు తెలిసింది ఏంటంటే h pylori infection positive అని. అప్పటి వరకు కూడా నాకు అసలు ఏంటో తెలియదు అది. తర్వాత డాక్టర్ పిలిచి మీరైతే స్ట్రాంగ్గా ఉండాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, కొంచెం భయంకరంగా చెప్పాడనమాట. ఎలా ఈ ఇన్ఫెక్షన్ అయితే చాలా పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ అయితే వాడుకోవాలన్నమాట, మీరు చాలా కేర్గా ఉండాలి, ఎక్కువ ఫుడ్ ఎక్కువ ఫుడ్ తింటూ ఉండాలి, ఫుడ్ తింటూ ఉండాలి అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఓకే, ఇంకా నేనేంటి సరే అని చెప్పేసి నాకు అప్పుడే భయమేసింది, ఎట్లా నేను సర్వైవ్ అవుతాను అని. తర్వాత మా హస్బెండ్ మార్నింగ్ డ్యూటీ ఉందని చెప్పేసి మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు. నేనైతే ఇంకా ఒకటే ఏడుస్తూనే ఉన్నాను, ఏడుస్తూనే ఉన్నాను. ఈ టాబ్లెట్స్ నేను ఎలా వేసుకోవాలి, ఎలా భరించాలి అని చెప్పేసి, ఏంటి నాకు ఈ ప్రాబ్లం అని చెప్పేసి.
సరే ఇంకా మా ఊర్లో ఆర్ఎన్‌పి గైడెన్స్‌తో అయితే నేను టాబ్లెట్స్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ టాబ్లెట్ నాకు ఇచ్చింది అయితే జోల్ గ్యాస్ కిట్. కిట్ నేమ్ వచ్చేసి జోల్ గ్యాస్ కిట్ అనమాట. అసలు ఆ కిట్లో సిక్స్ టాబ్లెట్స్ ఉంటాయి. కిట్ వచ్చేసి, సారీ అండి, ఆ కిట్లో ఫైవ్ టాబ్లెట్సే ఉంటాయి అనుకుంటా, మర్చిపోయాను. ఒక ఫోర్ టాబ్లెట్స్, మన మిడిల్లో ఒక టాబ్లెట్ ఉంటుంది, ఫైవ్ అనుకుంటా. ఫైవ్ టాబ్లెట్స్ ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో. బట్ ఆ కిట్స్ వచ్చేసి నేను పద్నాలుగు రోజుల కోర్సు కదా, పద్నాలుగు రోజులు అని అంటే పద్నాలుగు ట్వంటీ ఎయిట్ టాబ్లెట్స్ అయితే వాడాను. ఓకే, వాడినప్పుడు ఒక రేంజ్లో నరకం అయితే చూశాను. అసలు చచ్చిపోతానేమో అనిపించింది నిజంగా. డైలీ ఏడుస్తూ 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 వేసుకునేదాన్ని. ఈరోజు గడిస్తే ఈరోజు వన్ డే కంప్లీటెడ్, రేపు గడిస్తే రేపు టూ డే కంప్లీటెడ్, అలా ఫిఫ్త్ డే వరకు వేసుకున్నాను. ఫిఫ్త్ డే ఇంకా నా బాడీ నా ఆధీనంలో లేదనమాట. నాకేదో అయిపోతుంది, నాకేదో అయిపోతుంది, ఇంకా బతకనేమో, ఏదైనా అయిపోతుందేమో అని చెప్పేసి చాలా సఫర్ అయిపోయాను. ఇంకా ఆర్ఎన్పి వచ్చేసి గ్యాస్ట్రైటిస్ ఇంజెక్షన్స్ అవన్నీ వేసాడు. వేసిన తర్వాత కూడా నాలో చలనం అనేది లేదు అనమాట. అప్పుడు నేను ఫుడ్ తీసుకొని నా వల్ల కాదు, నేనైతే వేసుకోలేను అని చెప్పేసి చాలామంది డాక్టర్ సజెషన్ తీసుకుంటే h pylori ఇన్ఫెక్షన్కి జ ఈ ఒక్క మెడిసినే ఉంది, ఫార్టీన్ డేస్ కోర్స్ అనేది, ఇంకైతే మెడిసిన్ అయితే ఇంకేం లేదు అని చెప్పారు. ఏం చేయాలి అర్థం కాలేదు. ఒకసారి నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయిందేమో అనిపించింది. ఇంకా ఆ తర్వాత నేనేం చేశానంటే, సరే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వాడలేని సిచ్యువేషన్, ఒక టూ డేస్ ఆపుతాను, ఒక వన్ డే అయినా ఆపుతాను, నా వల్ల కాదని చెప్పేసి సరే డాక్టర్కి కాంటాక్ట్ అయ్యి మరి నేను వాడలేకపోతున్నాను అని చెప్పేసి సరే అని చెప్పేసి వాళ్ళు నాకు ఆర్ఎన్పి డాక్టర్ దగ్గర డాక్టర్ కాల్ చేసి ఆర్ఎన్పి గైడెన్స్తో ఒక రెండు ఇంజెక్షన్స్, ఒక సెలెన్ అయితే నాకు పెట్టారనమాట. ఒక సెలెన్ అయితే నాకు పెట్టారు. సెలెన్ అయితే నాకు పెట్టారు. పెట్టిన తర్వాత నాకైతే చాలా కొంచెం బెటర్ అని అనిపించింది. తర్వాత జస్ట్ ఒక వన్ డే ఆపాను. మళ్ళీ అయితే కోర్స్ అయితే కంప్లీట్ అయితే చేశాను. ఇంకా ఇదైతే చాలా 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 ఇబ్బంది పడ్డ సిచ్యువేషన్స్ అనమాట. నరకం ఏంటో అయితే ఒక రేంజ్లో చూశాను. ఫోర్టీన్ డేస్ కూడా వన్ డే ఆపాను, మళ్ళీ కంటిన్యూ చేశాను. టెన్త్ ఆర్ లెవెన్త్ మళ్ళీ డాక్టర్ని కన్సల్టేషన్ అవ్వడానికి వెళ్ళాను. వెళ్ళి నా వల్ల కావడం లేదని చెప్తే ఆయన సిల్లీగా తీసుకొని ఇది ఏం కాదు, ఇది చిన్నపిల్లలు కూడా వాడతారు, ఇది అందరికీ రేర్గా కామన్గా వచ్చే డిసీజ్ ఇన్ఫెక్షన్, బట్ ఏంటంటే ఇది ఫుడ్ వల్ల, బయట ఫుడ్ తీసుకుంటాం కదా, ఆ ఫుడ్ వల్ల అట్లా వస్తుంది, దీనికి ఏం కాదు, పిల్లలు సైతం వాడతారని చెప్పేసి ఆయన అయితే చాలా సింపుల్గా అయితే చెప్పాడు. కానీ వాడే వాళ్ళకే తెలుస్తుంది కదా అసలు బాధ ఏంటో, భరించే వాళ్ళకే తెలుస్తుంది బాధ అనేది. నిజంగా కరెక్ట్ అండి.
ఎందుకంటే ఈ విషయం మీతో షేర్ చేసుకోవడానికి నేను ఫస్ట్ ఒక షార్ట్ పెట్టిన తర్వాత అందరి వీడియో కావాలని అడిగారు, అందుకని నేను వీడియో చేశాను. తర్వాత కామెంట్స్ అయితే చాలా వచ్చాయన్నమాట. బట్ ఆ కామెంట్స్కి ఇప్పుడైతే రిప్లై ఇస్తాను. బట్ నా వంతు అయితే నేను అందరికీ రిప్లై ఇస్తాను, నేను ఎలా సఫర్ అయ్యాను ఏంటి అనేది. ఓకే, కామెంట్స్ అయితే నేను రాసుకున్నాను, ప్రతి ఒక్కరికి నేను కమెంట్లో రిప్లై ఇచ్చాను. బట్ ఈ వీడియోలో కూడా నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? అందరికీ తెలియాలి కదా, అందుకని చెప్పేసి. ఓకే, నాగిరెడ్డి అనే అతను, madam I'm H pylori positive erosive gastropathy with with kidney stones అని అయితే కామెంట్ అయితే చేశారనమాట. ఇతనికి ఏంటంటే h pylori పాజిటివ్ వచ్చింది, బట్ దానితో పాటు కిడ్నీ స్టోన్స్ కూడా వచ్చాయి. బట్ ఇతని నిజంగా అసలు ఎటు పోతుందో ఈ లైఫ్ ఏంటో, ఈ ఫుడ్ ఏంటో ఏం అర్థం కావట్లేదు. మనిషి బతుకున్నన్నాళ్ళు హ్యాపీగా సంతోషంగా బతికితే అదే చాలు. ఈ డబ్బులు, ఈ ఆస్తులు ఇవన్నీ కూడా అవసరం లేదు. హెల్త్ is wealth అన్నట్టు హెల్త్ బాగుంటే చాలు, మనం మంచిగా ఉంటే అదే చాలు అని అనిపిస్తుంది. ఓకే, పాపం ఇతనికి H pylori positive plus kidney stones అంటే తన బాధ వర్ణనాతీతం. ఓకే అండి, I'm pray that God, నేనైతే ప్రే చేస్తాను గాడ్కి మీ గురించి. ఈ h pylori కోర్స్ అయితే కంప్లీట్గా వాడండి. తర్వాత కిడ్నీ స్టోన్స్కి ఒక ఆకైతే ఉంటుంది, హెర్బల్ ఆకు అనమాట. అది three days morning early morning, అవి సన్నగా ఉంటే త్రీ డేస్ ఎర్లీ మార్నింగ్ అనేది కిడ్నీ స్టోన్స్కి ఒక ఆకు ఉంటుందండి. అది వచ్చేసి మనం పరిగడుపున ఎర్లీ మార్నింగ్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏం తీసుకోకూడదు, వాటర్ కానీ ఫుడ్ కానీ ఏది తీసుకోకూడదు. త్రీ డేస్ కనుక ఎర్లీ మార్నింగ్ పరిగడుపున తింటే అదైతే కిడ్నీ స్టోన్స్ తగ్గుతాయన్నమాట. ఇదైతే మీకు యూజ్ అవుతుంది డెఫినెట్లీ. కిడ్నీ స్టోన్స్ ఆకు ఉంటుంది, బట్ అది యూట్యూబ్లో సెర్చ్ చేసి మీ ఏరియాలో ఎక్కడైనా ఉంటే బట్ అదైతే తీసుకోండి, ఓకేనా? తగ్గుతుంది. ఫోర్టీన్ డేస్ కోర్స్ అయితే ధైర్యంగా వాడండి, ఓకేనా? ఫైట్ చేయండి అంతే. ఇంతకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తేనే మనం ఫైట్ చేస్తాం, మనం దేనికి లొంగకూడదు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, గట్టిగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఇంకొకటి శాండీ అని మెసేజ్ చేశారు. నేను రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో అల్సర్ వచ్చి మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేశాను. I'm still fighting. Okay, God bless you sis. మీరు పెయిన్ లేని ఇయర్స్ చూస్తారు, ఆల్ is well. రెండు వేల పంతొమ్మిదిలో తనకి అల్సర్ వచ్చిందంట. మీరు చెప్పిన ప్రాబ్లం నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేశారంట. I'm still fighting. ఇప్పుడు కూడా ఫైట్ చేస్తూనే ఉన్నారంట. ఓకే, బట్ నేను కూడా మీలాగే ఇప్పటికీ ఫైట్ చేస్తూనే ఉన్నాను. ఓకే ఓకే అండి, మీ మీరు కూడా ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండాలని నేనైతే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ thank you అండి, నేను హ్యాపీగా ఉండాలని కోరుకున్నందుకు thank you, thank you so much. ఇంకొకటి అయితే సతీష్ గారు, ఒక్కసారి రవి వీడియో చూ యూట్యూబ్ ఛానల్ వారిని కాంటాక్ట్ అవ్వండి అని అయితే పెట్టాడు.
ఒకసారి రవి వీడియో అంటే రవి వీడియో అంటే నాకు అర్థం కాలేదండి. రవి వీడియో కాంటాక్ట్ ఛానల్ వారిని కాంటాక్ట్ అవ్వండి అని అయితే పెట్టారు. బట్ దీనికి ఒక నేను సొల్యూషన్ ఒకటి చెప్తాను. విజయవాడలో విజయవాడలో మనకి రవి హాస్పిటల్ అని చెప్పేసి తనైతే బాగా అయితే ట్రీట్మెంట్ చేస్తున్నారు h pylori ఇన్ఫెక్షన్కైనా. ఆయన వీడియోస్ ఒకసారి మీరు చూడండి. h pylori అనేది ఏం చెయ్యదు, బట్ ఏంటంటే అది కోర్సు వాడాలి అని అనుకునే వాళ్ళు అయితే కంపల్సరీ వాడాలి, కానీ వాడలేరు. మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ కోర్స్ అయితే వాడలేరు. ఒక టెన్ పర్సెంట్ మందే కోర్స్ అయితే వాడగలుగుతారు. కోర్సు వాడకపోయినా ఏదో అవుతుంది, ఏదో ప్రాబ్లం అయితే అవుతుందని అయితే ఏం కాదు. అది ఫైనల్గా fifty years sixty years above వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది, కానీ యంగ్ జనరేషన్ వాళ్ళకైతే ఏం కాదు. మీరైతే ఫియర్ అవ్వకండి ఫస్ట్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు వాడగలిగినంత వరకు వాడండి. ఓకే, మెయిన్ వాడటానికి ట్రై చేయండి. ఇదైతే నేను ఇచ్చే సజెషన్ అనమాట. ఓకే, సుజాత కారుమూరి గారు సుజాత కారుమూరి గారు తను ఏంటంటే మేడం నేను కూడా సేమ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాను అని అయితే పెట్టారు. ఓకే మేడం, మీరు కూడా ఫోర్టీన్ డేస్ కోర్స్ అయితే కంప్లీట్ చెయ్యండి. మ్యాక్సిమం చెయ్యడానికి ట్రై చెయ్యండి. ఆ దేవుడు మన వైపు ఉంటాడు అని అయితే నేను I hope నేను కోరుకుంటున్నాను. బట్ ఫోర్టీన్ డేస్ కోర్స్ అయితే కంప్లీట్ చేయండి, ఏం కాదు, don't worry, స్ట్రాంగ్గా ఉండండి మేడం. ఓకే, తర్వాత మధుసూదన్ గారు, మీరు ఏం చేస్తే తగ్గింది కొంచెం చెప్పగలరా అని అయితే మెసేజ్ పెట్టారు. మధుసూదన్ గారు, నేను ఏం చేస్తే తగ్గింది అని అంటే నేను ఫోర్టీన్ డేస్ కోర్స్ అయితే వాడాను. చెప్పాను కదా, నాకు జోల్ గ్యాస్ కిట్ ఒకటి ఇచ్చారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి ప్రోబయోటిక్ టాబ్లెట్ ఒకటి ఇచ్చారు. ఇవే నేను వాడాను. జోల్ గ్యాస్ కిట్లో మనకి clarithromycin, amoxicillin, gastric tablet, esomeprazole ఈ త్రీ అయితే ఉంటుంది. మార్నింగ్ అవి, ఆఫ్టర్నూను ప్రోబయోటిక్. ప్రోబయోటిక్ వేసుకున్న తర్వాత కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ సేమ్ ఇదే. కానీ మధ్యలో మనం ఫుడ్ అయితే ఇంటేక్ చాలా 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 అవసరం. హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి ఫుడ్ జ్యూసెస్ ఫుడ్ జ్యూసెస్ ఎక్కువ కార్డ్ రైస్ అయితే తినండి, ఎందుకంటే కార్డ్లోనే ప్రోబయోటిక్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఒకవేళ ఎక్కువ అసిడిటీ ఫామ్ అయిపోయి మనకి తినాలి అని అనిపించకపోయినా కానీ ఎక్కువ తినటానికి ప్రిఫర్ చేయండి. తినకపోతే ఒకవేళ నోట్లోకి పోకపోతే నెట్టుకొనైనా తినండి, లేదా గట్టిగా మజ్జిగ ప్లస్ రైస్ గట్టిగా పిండేసి ఆ రైస్ కొంచెం పక్కన పడేసి అది వాటర్ అయినా తాగండి, అది చాలా బాగా. ఇంకా వచ్చేసి ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, ఖర్జూరా తీసుకోండి. ఇంకా వచ్చేసి ఆల్మండ్స్ తీసుకోండి, వాల్నట్స్ తీసుకోండి, ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, బలంగా ఉంటారు. బలంగా ఉంటే అదేం చేయదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బట్ నేనైతే ఇలానే చేశాను. ఫుడ్ ఇంటేక్ ఎక్కువ తీసుకున్నాను, తీసుకున్నా చాలా సఫర్ అయ్యాను. బట్ డైలీ ఏడ్చుకుంటూనే వేసుకున్నాను అనమాట. నా గురించి నేను సఫర్ అయిన తీరు అవన్నీ మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తాయి. ఓకే ఓకే ఇతను పునీత గారు మెసేజ్ పెట్టారు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ నాయిస్గా ఉంది అని చెప్పేసి. అవునండి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఆ వీడియోలో నాయిస్గా ఉంది. ఎందుకంటే ఆ రోజు మా అక్క వాళ్ళ బాబు వచ్చాడు, వాడు ఎంత సౌండ్ తగ్గించమని చెప్పినా కానీ వాడైతే సినిమా మూవీ వస్తుందని చెప్పి సాంగ్ ఎక్కువ పెట్టుకొని అయితే చెప్ వింటూనే ఉన్నాడు అనమాట. నేను ఎంత చెప్పినా వాడికి వినిపించలేదు. బట్ అందుకని సౌండ్ అయితే నేనైతే బెడ్రూమ్లో ఉండి వీడియో చేశాను, వాడు హాల్లో అయితే టీవీ చూస్తూనే ఉన్నాడు. అందుకని ఆ వీడియోలో కొంచెం నాయిస్ ఉంది, ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఓకే వసం గారు, వెయిట్ ఎంత అక్క? నాకు చాలా వీక్నెస్ ఉంది, ఏం చేయాలో చెప్పరా ప్లీజ్, నాకు యాంట్రల్ గ్యాస్ట్రిక్ అని అయితే మెసేజ్ పెట్టారు. వెయిట్ మ్యాక్సిమం ఫిఫ్టీ అబోవ్ నుంచి మనకి కోర్స్ అయితే ఇస్తారు. ఫిఫ్టీ కంటే తక్కువ బిలో వాళ్ళకు కూడా ఈ కోర్స్ అయితే ఇస్తారండి. కొంతమంది వెయిట్ని క్యాలిక్యులేషన్ చేసుకొని కోర్స్ అయితే ఇస్తారు, కానీ వెయిట్ కొంతమంది వెయిట్ ఉన్నా కానీ వాళ్ళ దగ్గర బలం ఏమి ఉండదన్నమాట. ఇప్పుడు నేను కొంచెం వెయిట్ ఉన్నాను అనుకుంటే నాకు దగ్గర బలం ఏం లేదు, బ్లడ్ తక్కువగా ఉంటుందన్నమాట. అట్లా అందరూ వెయిట్ ఉన్న వాళ్ళందరూ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటారని ఏం లేదు, జస్ట్ వాళ్ళ దగ్గర <laughs> బోన్సే ఉంటాయన్నమాట, బలం ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే మ్యాక్సిమం మన గ్యాస్ట్రైటిస్ వాళ్ళందరూ ఫుడ్ మెయింటెనెన్స్ చేసుకుంటూ తినాలి, ఎందుకంటే ఏది తింటే అది పడదు కాబట్టి మన దగ్గర అంత బలం అయితే ఉండదు. ఓకే స్వాతి గారు కిట్ నేమ్ చెప్పండి అని అని పెట్టారు. జోల్ గ్యాస్ కిట్ ఒకసారి మెన్షన్ చేస్తున్నాను, జోల్ గ్యాస్ కిట్. ఈ కిట్ అయితే నేను వాడానండి. ఓకే, మంచి కిట్, బాగానే ఉంటుంది. కానీ వాడితే బీభత్సమైన పద్నాలుగు రోజులు నిజంగా మనం ఎక్కడున్నామో మనకే తెలియదు, అట్లా ఉంటుంది పరిస్థితి. ఓకే చందు కుమార్, మీరు fighter ma'am, now I am in the same position, fourteen days course. మీరు ఫైటర్ మ్యామ్ అంటున్నారు. తప్పదండి, ఇంకా నేను ఫైటర్ ఫైటర్ కాదు అని కాదు, తప్పదు, సిచ్యువేషన్ వచ్చింది, ఫేస్ చేయాలి, టాబ్లెట్స్ వాడాలి, ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవాలి. ఇంకా అదే నా మైండ్లో ఉండే. బట్ ఎంత ఫైట్ చేసైనా మెడిసిన్ అయితే వాడాలి, ఇలాగే ఉండే, అందుకని కంప్లీట్ అయితే చేసేసానండి. ఓకే సేమ్ పొజిషన్ అని అన్నారు కాబట్టి జాగ్రత్తగా స్ట్రాంగ్గా ఉండండి, మీరు కూడా ఫైట్ చేయండి, ఫైట్ చేసి దాన్ని ఓడించాలి, అదే మన టార్గెట్. ఓకే ఇంకొకటి షైక్ సైక్ సులేమన్ గారు, చిన్న సజెషన్, దయచేసి ఎండోస్కోపీ చేపించుకోండి. నెగిటివ్ వస్తే సమస్య పోతుంది. రీటెస్ట్ డెఫినెట్గా చేపించుకోవాలి, పోయిందా లేదా అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, అవును, ఇతనైతే మంచి మంచిగా అయితే ఇతను కామెంట్ చేశారు. బట్ నేను సరే ఒక సిక్స్ మంత్స్ తర్వాత అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను అడిగాను, సార్ నాకు మళ్ళీ చెయ్యండి ఎండోస్కోపీ అని చెప్పేసి అడిగాను, ఇది పోయిందా లేదా అని చెప్పేసి. అంటే వద్దు, అట్లా చెయ్యకూడదు, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటేనే అది చెయ్యాలి, లేకపోతే వద్దు అని అయితే చెప్పారు. నాకైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. నార్మల్ గ్యాస్ట్రిక్ అంటే అది కామన్, అప్పుడప్పుడు వస్తుంటుంది పోతుంటుంది. హెవీ ప్రాబ్లం అయితే లేదు కాబట్టి నేనైతే ఇంతవరకు టెస్ట్ అయితే చేయించుకోలేదు. ఆ ఫోర్టీన్ డేస్ కోర్స్ వాడిన తర్వాత ఒక త్రీ మంత్స్ నాకు స్టమక్, అప్పటి వరకు మనకి స్టమక్ మన అధీనంలో ఉండదు కదా, యాంటీబయాటిక్స్ వాడి వాడి ఉంటుంది కదా. ఒక టూ మంత్స్ నా స్టమక్ సెట్ అవ్వడానికి అయితే పట్టింది. అప్పుడు నాకు ఇది మా ప్యాంక్రియాటిక్ టాబ్లెట్స్ అయితే ఇచ్చారండి. ప్యాంక్రియాటిక్ టాబ్లెట్స్ అయితే బాగా పనిచేశాయి. ప్యాంక్రియాటిక్ వాటితో పాటు గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేనైతే ఏం వాడట్లేదు, గ్యాస్ట్రైటిక్ టాబ్లెట్ కూడా వాడట్లేదు. ఓకే, ఇప్పుడైతే ఓకే. మనోజ్ గారు పెట్టారు, మీరు మీరు ఫైవ్ ఇయర్స్ నాన్ వెజ్ ఎందుకు మానేశారు, ఎనీ రీజన్? ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది? నేను ఫైవ్ ఇయర్స్ మా నాన్ వెజ్ ఎందుకు మానేశానంటే నాకు నాన్ వెజ్ తింటే పడదు. ఇప్పుడు కూడా నాకు నాన్ వెజ్ తింటే పడదు. వెజ్ తింటే పడుతుంది కానీ నాన్ వెజ్ తింటే పడదనమాట. ఒక్కొక్క టైం నేను నాన్ వెజ్ తిన్నప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక టూ పీసెస్ ఎక్కువ తిన్నా, నేను తినేది ఒక టూ పీసెస్ అలానే తింటాను, ఎక్కువ తినను. ఒక టూ పీసెస్ కన్నా ఎక్కువ తింటే ఇంకా ఆ రోజు నా పని అవుట్ అనమాట. ఒక టూ త్రీ డేస్ వరకు నాకు గ్యాస్ ఫామ్ అవుతూనే ఉంటుంది. అందుకని నేను నాన్ వెజ్ అయితే కంప్లీటెడ్గా ఒక ఫైవ్ ఇయర్స్ మానేశాను. ఇప్పుడే కొంచెం లైట్ లైట్గా అయితే తినటం అయితే స్టార్ట్ చేశాను. ఓకే, అది ఇప్పుడు కూడా ఇబ్బంది ఉంది కానీ అంటే ఇంకా చూసినప్పుడు తినాలి అని అనిపిస్తుంది కదా, ఏదో ఒక టూ పీసెస్ అంతే, ఎక్కువైతే తినను. ఓకే, ఇక్కడ వివి నైన్ జీరో సిక్స్ వీళ్ళైతే కామెంట్ చేశారు, నాకు యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ ఉంటుంది h pylori వల్ల, నాకు ఒక్కదానికే ఇలా అనిపిస్తుందా మీకు కూడానా అని అయితే కమెంట్ చేశారు. యాంగ్జైటీ డిప్రెషన్ అనేది ప్రతి ఒక్కరికి, ఈ కోర్స్ వాడే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యాంగ్జైటీ అయితే ఉంటుంది, డిప్రెషన్ యాంగ్జైటీ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం అంత కోర్స్ వాడుతున్నాము, ఎలా ఉంటుంది ఏంటి పరిస్థితి ఏంటి అనేది అయితే డెఫినెట్లీగా ఉంటుంది. నాకు కూడా యాంగ్జైటీ డిప్రెషన్ అయితే నాకు కూడా ఉంది. నేనైతే చాలా భయపడ్డాను, బట్ నాకు కూడా ఉంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. యాంగ్జైటీ డిప్రెషన్ వల్ల కూడా గ్యాస్ ఎక్కువయ్యే ప్రమాదం అయితే ఉంది. అందుకని కూల్గా ఉండటానికి ప్రయత్నించండి మ్యామ్, ఓకేనా? ఓకే అండి, ఏం కాదు, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా?
ఓకే, ఇంకొకటి తిరుమలరావు గారు, h pylori గురించి చెప్తాను, నాకు ఫిబ్రవరిలో పాజిటివ్ వచ్చింది. ఓకే అండి, చెప్పండి h pylori గురించి కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ఇంకా సాయి కుమార్ గారు, హలో మ్యామ్, నేను చాలా సిమ్టమ్స్ ఫేస్ చేస్తున్నా and nausea, vomitings, leg pain, bloating, no hunger and anal loss of appetite. నేను చాలా వర్రీ అవుతున్నా, నాకు సడన్గా పెయిన్ వస్తుంది స్టమక్లో, చాలా ఫియర్గా ఉంది. ఓకే, మీరైతే డెఫినెట్లీ మీరు ఇవన్నీ సింటమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నారు. మీరు ఒకసారి ఎండోస్కోపీ చేయించుకోండి. మీకు ఒకవేళ h pylori positive maximum వస్తుందేమో. పెయిన్ వస్తే మటుకు కొంచెం h pylori ఉన్నట్లే, ఎందుకంటే స్టమక్ పెయిన్, నాకు స్టమక్ పెయిన్ రాకుండానే h pylori infection అయితే పాజిటివ్ వచ్చింది. మీరైతే ఒకసారి h pylori infection test అయితే చేయించుకోండి. ఎండోస్కోపీ చేస్తే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, ఓకేనా? ఒకవేళ తెలిసిన తర్వాత ఒకవేళ ఉంటే మీరైతే కోర్స్ అయితే వాడండి, స్ట్రాంగ్గా ఉండి కోర్స్ అయితే వాడండి, తగ్గిపోతుంది, don't worry అండి, ఓకేనా? మెడిసిన్స్ ఉన్నాయి, వాడండి అండి, జాగ్రత్తగా ఉండండి, టేక్ కేర్గా ఉండండి. ఎందుకంటే భయపడొద్దండి, ఎందుకంటే భయపడితే చేసేది ఏం లేదు. అందుకు కోర్స్ తీసుకున్నా కానీ చేంజ్ ఏం లేదు. ఓకే ఓకే నేనైతే ఇది కంప్లీట్గా చదవలేదు. కోర్స్ తీసుకున్నారంట కానీ చేంజ్ ఏం లేదంట. కొంచెం నాకు సజెషన్ ఇస్తారా? Food habits and further steps please help me అని అయితే ఇచ్చారు. ఓకే, కోర్స్ తీసుకున్నా మీకైతే చేంజ్ ఏం లేదు. మీరు ఫోర్టీన్ డేస్ కోర్స్ అయితే కంప్లీటెడ్గా వాడారా? ఒకవేళ ఇన్ కేస్ మీరు ఫోర్టీన్ డేస్ కోర్స్ కంప్లీటెడ్గా వాడిన తర్వాత కూడా మీకు ఇలానే జరుగుతుందా? అయితే మీరు ఒకసారి కొంగర రవికాంత్ అని హాస్పిటల్ విజయవాడలో ఉంటుంది. కొంగర రవికాంత్ గ్యాస్ట్రిక్కి చాలా స్పెషలిస్ట్ డాక్టర్ అనమాట. ఒకసారి కన్సల్ట్ అవ్వండి, ఎందుకైనా మంచిది. కన్సల్ట్ అయ్యి మళ్ళీ ఒకసారి మీకు సిక్స్ మంత్స్ అయితే ఎండోస్కోపీ టెస్ట్ అయితే చేయించుకోండి. సార్ అయితే చాలా బెస్ట్ మెడిసిన్ అయితే ఇస్తారు. ఓకే, తగ్గిపోతుంది, don't worry అండి. ఇంకా ఫుడ్ హ్యాబిట్స్ అని అంటే మామూలుగా మసాలా ఫుడ్స్ అవాయిడ్ చేయటం, ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయటం, కర్రీస్ కూడా ఫ్రై కర్రీస్ అవాయిడ్ చేయటం, ఇంకా లైట్ లైట్ కారం లైట్గా తినడం, ఎక్కువ సార్లు తినడం, తక్కువ నుంచి ఎక్కువ సార్లు తినడం, ఇట్లా చేసుకుంటూ ఉండండి. ఇంకా కొంచెం ఎక్సర్సైజ్ అలాంటివి కూడా చేయండి. ఇంకా వచ్చేసి అంతే. ఇంకా ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఇంకా అంతే మ్యాక్సిమం. ఓకే, శివకుమార్ శివశంకర్ కుమార్ అనమాట. అక్క కిట్టు పేరేంటి చెప్పండి ప్లీజ్ అని పెట్టారు. జోల్ గ్యాస్ కిట్, ఓకేనా? జోల్ గ్యాస్ కిట్ అండి. ఓకే, నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. జోల్ గ్యాస్ కిట్ అనమాట నేను వాడింది. మీకు ఒక భయంకరమైన విషయం అయితే చెప్పాలి, ఇవి అనమాట. Okay, thank you for కా thank you for comment. Me comments కానీ నేనైతే రిప్లై ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. ఇంకొకటి మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే నేనైతే ఈ జోలుగాస్కిట్ వాడినప్పుడల్లా ఒక షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ని అయితే విసిరిసిరేసేదాన్ని, కాలుతో తన్నడం అలా చేసేదాన్ని అనమాట. ఎక్కడ కనిపించకుండా ఎక్కడెక్కడో పడేసేదాన్ని, అంత కక్ష పడేదాన్ని అనమాట వాటి మీద. ఎందుకంటే నేను చాలా సఫర్ అయ్యానబ్బా నా లైఫ్ అంతా. నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అయితే చాలా గారాబంగా పెరిగాను. కానీ నా జీవితం పూల పాన్పు కాదు, నా జీవితం పూల పాన్పు కాదు, ముళ్ళ కిరీటం అనమాట. ఓకే, అది ఎందుకు అంటే గ్యాస్ట్రిక్ వల్ల. నేను చాలా చాలా ఇబ్బంది పడ్డాను గ్యాస్ట్రిక్తో. మా అమ్మ నాన్న నన్ను చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. బట్ నేను మంచిగా చదువుకున్నాను, నాకు మంచి హస్బెండ్ వచ్చారు. బట్ అన్నీ నాకున్నాయి, నాకు అన్నీ మా హస్బెండ్ సైడ్, నాకు మా హస్బెండ్ చాలా చాలా మంచి వాళ్ళు అనమాట. నిజంగా ఒక అందుకు నేను లక్కీ. బట్ నాకు చిన్నప్పటి నుంచి గ్యాస్ట్రిక్తో నేను ఎంత సఫర్ అయ్యాను, నాకు ఎలాంటి హస్బెండ్ వస్తాడా అని చెప్పేసి అయితే నేను చాలా వరి అయ్యేదాన్ని అనమాట. అట్లా దానికి నాకు దేవుడిచ్చిన గిఫ్ట్ ఏంటంటే మా హస్బెండ్. మా హస్బెండ్ నాకు చాలా మంచివాడు అనమాట. నన్ను అర్థం చేసుకునే హస్బెండ్ దొరికాడు నాకు. అదైతే చాలా చాలా హ్యాపీ. ఇంకా మా అమ్మ నాన్న కూడా, మా అమ్మ అయితే నా కోసం చాలానే చేసింది. బట్ మా అమ్మ రుణం నేనైతే ఎప్పటికైనా తీర్చుకోవాలి. ఇంకా ఓకే, ఇంకా ఇదనమాట. అమ్మ రుణం హస్బెండ్ రుణం అయితే ఎప్పుడు తీర్చుకోలేమన్నమాట. బట్ నాకు రెండు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. నాకు మా హస్బెండ్ ఎంతో మా అమ్మ అంతే. మా అమ్మ మా హస్బెండ్ నాకు ఈక్వాలిటీ అనమాట. మీకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అని అంటే ఎలానో, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అంటే మా ఒక పై ఒక సైడ్ మా అమ్మ, ఒక సైడ్ మా హస్బెండ్ అయితే వస్తారనమాట. అంత ఇష్టం. బట్ వాళ్ళు కూడా నన్ను అంత కేర్గానే చూసుకుంటారనమాట. ఓకే, వీడియో అయితే ఇది. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, h pylori గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కమెంట్లో పింక్ చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. మీ ప్రాబ్లం అంతా నాకు తెలుసు. నేను చాలా సఫర్ అయ్యాను. నేను ఎంత సఫర్ అయ్యానో నాకు ఆ దేవుడికే తెలుసు. ఓకే, ఇప్పుడు మీరెంత సఫర్ అవుతున్నారో మీకు మీకెంత తెలుసో నాకు కూడా అంతే తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ నేను సఫర్ అయ్యాను కాబట్టి. అందుకని ప్రతి ఒక్కళ్ళు నాకు కమెంట్ చేయండి. మీకైతే నేనైతే ప్రతి ఒక్క మెసేజ్కే రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇస్తానండి. భయపడొద్దు, స్ట్రాంగ్గా ఉండండి. h pylori వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళైతే స్ట్రాంగ్గా ఉండండి, భయపడొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఫియర్కి గురి కావద్దు. ఇది ఏం చేయదు. జస్ట్ ఫోర్టీన్ డేస్ కోర్స్ కష్టపడి వాడామనుకోండి, ఫుడ్ తీసుకొని తగ్గిపోతుంది, ఏం చేయదు. మీరైతే అనవసరమైన వీడియోలన్నీ చూసి భయపడిపోకండి, ఏం కాదు, తగ్గిపోతుంది. నేను ఇప్పుడు తగ్గిపోయింది, నేను బాగున్నాను. మీకు కూడా తగ్గిపోవాలని అయితే కోరుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నాకు అది వచ్చి. నేను ఇప్పుడైతే చాలా చాలా బాగున్నానండి. బట్ నన్ను ఇన్స్పిరేషన్గా ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.
మీరు హెల్తీగా బాగుండాలని కోరుకుంటున్నాను. Okay okay bye friends. మీ అందరి కోసం అయితే ఈ వీడియో చేశాను. ఫర్దర్ మీద ఏదైనా అడగాలి అంటే కమెంట్ సెక్షన్లో పింగ్ చేయండి, అందరికీ రిప్లై ఇస్తాను.